హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఎవరైతే టైలరింగ్ కొత్తగా నేర్చుకుంటున్నారో ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటో తెలుసా? ఉక్సు పట్టి కాజా పట్టి అనేది హైట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ రావడం. కాజా పట్టి కరెక్ట్గానే వచ్చిందండి, ఉక్సు పట్టి అనేది కరెక్ట్గా రాలేదు. అప్పుడు ఏం చేయాలంటే నెక్ దగ్గర నుంచి డాట్ వరకు ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గా లేకపోతే కుట్టు వేసుకోండి. ఇప్పుడు చూడండి, నెక్ దగ్గర నుంచి డాట్ వరకు చూసాను, కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది చూసారా. కానీ ఇక్కడ షేప్ బెల్ట్ మ్యాచ్ అవ్వట్లేదు, ఈ షేప్ బెల్ట్ అనేది ఎక్కువ వచ్చింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఆ షేప్ బెల్ట్ అనేది కొంచెం ఓపెన్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే కటింగ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ, లేదంటే కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ ఖర్చులు పెట్టుకుంటే కటింగ్లో ఏం పొరపాటు జరగదు. ఎందుకంటే మనం రెండు షేప్ బెల్ట్ ఒకేసారి కట్ చేసుకుంటాం కాబట్టి పొరపాట్లు జరగవు. కుట్టేటప్పుడు ఒక సైడ్ ఖర్చు ఎక్కువ పెట్టుకుంటాం బై మిస్టేక్లో, ఇంకో సైడ్ తక్కువ పెట్టుకుంటాం. అలాంటప్పుడు ఇలాంటివి జరుగుతాయి. అప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ కాజా పట్టి కుట్టేసుకోండి. కాజా పట్టి కుట్టుకున్న తర్వాత హుక్స్ పట్టి కుట్టుకునే ముందు కాజా పట్టి మీద పెట్టండి హుక్స్ పట్టీని కుట్టక ముందు. ఇప్పుడు ఫస్ట్ నెక్ దగ్గర నుంచి మెయిన్ డాట్ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాట్ వస్తుంది కదా, అది చెక్ చేయండి. కరెక్ట్గా సమానంగా వచ్చింది అనుకుంటే తర్వాత వచ్చేసి మీరు షేప్ బెల్ట్ దగ్గరికి వెళ్ళండి. లేదక్క మాకు అక్కడే మార్పులు చేయాలనుకుంటే ఒక స్టిచ్ వేయండి, నేను ముందు చూపించాను కదా. సో ఇప్పుడు చూడండి, నేనైతే నెక్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఇంకా లైట్గా ఒక గీత అంత తక్కువ వచ్చింది. సో గీతే కదా ఏం కాదని వదిలేసామనుకోండి, మనం కుట్టేసరికి ఇంకో కొంచెం ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని ఆ గీత కూడా కవర్ చేసేస్తున్నాను. ఇలా చేయటం వల్ల నాకు ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది, ఇలాగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు చూద్దాం, ఇలా పెట్టేసుకుని ఇప్పుడు కరెక్ట్గా చూసుకోండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టేస్తాను. ఇదైతే క్లోజ్ చేసేద్దాం. ఇలా క్లోజ్ చేసేసి నీట్గా స్టిచ్ వేసేద్దాం. అలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి. ఖచ్చితంగా మీరు ఉక్సు పట్టి కుట్టే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని నెక్ దగ్గర నుంచి డాట్ వరకు, డాట్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ వరకు కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. లేదు కుట్టిన తర్వాత ఎక్కువ వచ్చింది నెక్ అని కట్ చేసామనుకోండి, ఒక నెక్ లూజ్ ఉంటుంది, ఒక నెక్ ఏమో టైట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఉక్సు పట్టి అయిపోయింది. ఉక్సు పట్టి కోసం కాజా పట్టి అయితే కుట్టేసాం కదా, ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇంకో కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నాకు ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఉక్సు పట్టి కుట్టేస్తాను. కాజా పట్టి కోసం మూడు ఇంచుల వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ తీసుకుని కుట్టేశానండి. ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచుతోటి కాటన్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి, ఓకేనా. నాకు పొడుగు తక్కువైంది కాబట్టి జాయింట్ వేస్తున్నాను. ఇలాగా జాయింట్ వేసిన తర్వాత ఒకటిన్నర ఇంచు వెడల్పు అయితే ఉండాలి ఉక్సు పట్టి కోసం. ఇక్కడ కొంచెం క్రాస్గా వచ్చింది, నీట్గా కట్ చేస్తున్నాను. కాజా పట్టి అడుగు భాగంలో పెట్టి కుడతాము, ఉక్సు పట్టి పైన పెట్టి కుడతాం. ఇలా పైన పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఇలా ఫ్రిల్లు పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలాగా కింద ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఒకసారి అయితే టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, అంతే. మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది. కాజా పట్టి బయట కనిపించాలి తప్ప ఉక్సు పట్టి కనిపించకూడదు. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, అంతే, ఇంకేం లేదు, చాలా సింపుల్. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఫైనల్గా ఒకసారి చెక్ చేసుకోండి. ఈసారి కరెక్ట్గా వస్తుంది, ఏమి ఎక్కువ తక్కువ రాదు, ఎందుకంటే ఇంకా మొత్తం అంతా కూడా అడ్జస్ట్మెంట్ చేసేసాం కదా. ఇప్పుడు చూడండి, చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో చూడండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.